సుభాష్ రౌడీల దగ్గరికి వచ్చేస్తాడు. హవాలా మనుషులు డబ్బు తీసుకొని ఒక బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేస్తారు. ఇక అప్పుడే సుభాష్ వాళ్ళని చూసి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఆ రౌడీలు ఇలా అంటారు, మాకు కావాల్సింది షేక్ హ్యాండ్ కాదు అని అంటూ ఇంకా వాళ్ళకి నోట్ కోడ్ ఉంటుంది కదా, అది చూపించమని అడగటంతో సుభాష్ అది ఇస్తే అది చెక్ చేస్తే మ్యాచ్ అవుతుంది, ఓకే అని చెప్పేసి ఇలా లాక్ ఓపెన్ చేస్తాడు. ఇంకా వ్యాన్ది లాక్ ఓపెన్ చేసి డబ్బు చూపిస్తే డబ్బు కట్టలు కట్టలుగా ప్యాక్ చేసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా సుభాష్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ లక్ష్మి వాళ్ళు కారులో వచ్చేస్తారు. ఇంకా అలా కారు వచ్చి ఆగేసరికి ఒక్కసారిగా సుభాష్ టెన్షన్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే విహారీ లక్ష్మి కారులో నుంచి దిగి ఎస్ఐ అందరూ పరిగెట్టుకుని వస్తూ ఉంటారు. లక్ష్మి ఫాస్ట్గా వచ్చేసి ఆ రౌడీలని నెట్టేస్తుంది. విహారీ అలాగే వచ్చేసరికి విహారీని కొడతాడు ఒక రౌడీ. మళ్ళీ విహారీ వెనక్నే ఇంకా ఫైట్ చేస్తాడు. ఇక ఆ తర్వాత ఎస్ఐ కూడా వచ్చి ఫుల్గా ఫైట్ చేస్తుంది. సుభాష్తో ఆ రౌడీలతో బాగా వీళ్ళు ఫైట్ చేస్తారు. ఇక ముగ్గురు కలిసి ఏకమై ఫైట్ చేస్తే సుభాష్ని కొట్టేసరికి సుభాష్ వెళ్ళి అక్కడ పడిపోబోతాడు. ఇక అందరూ సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక విహారీ వాళ్ళు ఈ డబ్బుని తీసుకెళ్ళిపోతారా, సుభాష్ ఇప్పుడు దొరికిపోతాడా లేదా తప్పించుకుంటాడా, అసలు ఏం జరుగుతుందనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.